ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. అమ్మ వారాహి శక్తి ఛానల్ అండి ఇది. అమ్మవారి గురించి అందరికీ తెలుసుకోవాలని, అందరూ తెలుసుకొని అమ్మను పూజించాలని మా ప్రయత్నం అండి. అమ్మ అపురూపమైన తల్లి. ఈ తల్లి మనకి అనుకున్నది నిమిషాల్లో ఆ తల్లి మనకు చేయగలదండి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనము అస్సలు కష్టం అనేది మన దరిదాపుల్లో కూడా రాదండి. ఈ తల్లి మనము ఏది కోరుకుంటే అది ఇచ్చేటి వరాలు నొసికే వరాలు తల్లి అండి, బంగారు తల్లి. ఈ తల్లి గురించి చెప్పాలంటే చాలా ఉందండి, కానీ కొంచెం కొంచెంగా ఈ తల్లికి చెప్తానండి. మా ఇంట్లో అమ్మవారు వెలిసిందండి దుర్గా నవరాత్రుల్లో. అయితే నాకు జరిగిన చమత్కారాలే కాక, నాకు జరిగిన ఆశ్చర్యాలే కాక, బయట వాళ్ళు కూడా వచ్చి మొక్కుకొని అమ్మ ముందు ప్రణామాలు చేసుకొని చీట్లు రాసి పెట్టి వెళ్తుంటే వారికి కూడా అమ్మ మంచి చేస్తుందండి. అలాంటి బంగారు తల్లి అండి ఈ తల్లి. ఎవరైనా సరే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ తల్లిని కొలిచారంటే మనకి ఏ ఆటంకం, ఏ కష్టం కూడా మన దగ్గరికి రాదండి. ఇలాంటి తల్లిని మనం కావాలి అని కోరుకునే వాళ్ళు 100లో 90 మంది దాకా ఉన్నారండి. ఇంకా 10 మంది కూడా మారాలండి. ఈ తల్లి ఇక్కడే కాదండి, నేపాలి, కాశీ, వారణాసి, అంతలక్కడ చెన్నై, అంతలక్కడ కూడా ఈ తల్లికి పూజలు జరుగుతూ ఉంటాయండి. ఎన్నో అవతారాలతో ఎంతో ఇదిగా లలిత అమ్మవారికి సైన్యాధ్యక్షురాలుగా ఆమె యుద్ధం చేసిందండి. ఈ తల్లిని శరణు వేడిన వారికి ఆపద లేకుండా, కష్టం తన దరిదాపులకు రాకుండా, తన కుటుంబాన్ని అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తుందండి. ఇలాంటి తల్లిని మనము పోగొట్టుకోకుండా మనం ఈ తల్లిని కాపాడుకోవాలి. ఈ తల్లికి అమ్మాని శరణంటే చాలు, ఎంతో మనమైన ప్రేమ కురిపించేస్తుందండి. అస్సలు మనం చెప్పలేము. నేను మీకు చెప్తున్నానండి, నాకు అయితే మట్టుకి ఇవన్నీ నేను జరిగినాయండి నాకు. అమ్మ మాట గురించి చెప్తుంటేనే నాకు ఏడుపు వచ్చేస్తుందండి. మాకు అసలు మా కుటుంబంలో నా పిల్లలకు కూడా అమ్మవారు నడిచేది, వచ్చేది, వెళ్ళేది కూడా నా పిల్లలకు కూడా అర్థమైంది. నా బిడ్డ చనిపోతాడు అన్న బిడ్డ బతికాడు కాబట్టి నా బిడ్డ గురించి ఆ తల్లి నాకు ఇచ్చిన వరం అండి. ఇంకా ముందు ముందు నేను అమ్మవారి మంత్రాలు, సహస్రనామాలు, కవచాలు, అమ్మవారి కథలు అన్నీ మీకు తెలియజేస్తానండి. మనస్ఫూర్తిగా అందరినీ అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, వీలైతే చిన్న మొదటిసారిగా చూస్తుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. అమ్మవారికి ఈ వీడియో షేర్ చేసి అమ్మవారి ఆశీస్సులకి పాత్రులు కండి.